దిక్కుతోచని స్థితిలో అనాథగా మరణించిన టాప్ హీరోయిన్కి సహాయం చేస్తూ వచ్చేసిన తెలుగు నటుడు. అందరికీ తెలిసిన విషయమే, ఇప్పటి కాలంలో నటులకి, సెలబ్రిటీస్కి చాలా సులువైన ప్లాట్ఫామ్ మారిపోయింది సోషల్ మీడియాలో. కానీ ఒకప్పుడు అందం, అభినయం, చక్కని మాటలతో అందరినీ ఆకట్టుకుంటూ కోట్లాది ప్రేమని దక్కించుకునేవారు అప్పటి తరం వారు. అయితే ఇప్పటి జనరేషన్ కూడా నైంటీస్ హీరోయిన్స్ని ఎంతగానో ఆదరిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అటువంటి గొప్ప గొప్ప నటులు ఎందరో ఇప్పుడు అమ్మగా, అత్తగా పలు పాత్రల్లో అలరిస్తూ వస్తున్నారు. కానీ నటి అశ్విని వందకి పైగానే సినిమాల్లో నటించింది. సీనియర్ నటి భానుమతి తీసిన భక్తి ధృవ చిత్రంలో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించి అక్కడి నుండి తమిళ్లో వరుసగా ఆఫర్స్ని అందుకుంది. అనాథగా ఆడది, భలే తమ్ముడు, ఆర్యన్ కండ, కలియుగ పాండవులు, చూపులు కలిసిన శుభవేళ, పెళ్లి చేసి చూడు అంటూ ఎన్నో పాత్రలతో వరుసగా తెలుగు, తమిళం, కన్నడలో బ్లాక్ బస్టర్ హిట్స్ని అందుకుంటూ వచ్చేసింది. ఇక తమిళ రచయిత కొడుకుని రహస్యంగా ప్రేమించి పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న కొంతకాలానికి నరక వేధింపులు చూపించడం మొదలుపెట్టేశాడు. ఇక ఒంటరి జీవితంతోనే కొనసాగింది. ఒక పుత్రుడిని దత్తత కూడా తీసుకుంది. కానీ తను ఒంటరిగానే జీవితం కొనసాగించి చివరికి ఎవరూ లేని అనాథగా మరణించి చివరికి చివరి చూపు చూసేందుకు కూడా ఏ ఒక్కరూ తన దరిదాపుల్లో లేరని తెలుసుకున్న తెలుగు టాప్ హీరో తనకి సహాయాన్ని అందించడం జరిగింది. ఇలా చివరి రోజుల్లో కూడా తను మనశ్శాంతి లేకుండానే ఒంటరిగా అయితే కోల్పోవాల్సి వచ్చింది తన ప్రాణం.